ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే మే 28వ తేదీ బుధవారం యొక్క కన్యారాశి వారి జీవితంలో రాత్రి 12 గంటల తర్వాత జరిగేది ఇదే. మీ యొక్క దైవశక్తి వల్ల మీకు విపరీతంగా డబ్బు రాబోతుంది. కన్యారాశి వారు వ్యక్తులు రాశి పెట్టుకోండి, త్వరలోనే మీ జాతకం అనేది మారబోతుంది. అది కూడా నెంబర్ 1గా మారబోతుంది. మీరు నెంబర్ 1గా ఎదిగి చూపించే సత్తా మీకు ఉంది. దైవశక్తి ఇవ్వబోతుంది. ఆ దైవం అనుగ్రహం మీకు లభించబోతుంది. అదృష్టం ఏ రూపంలో వచ్చినా కూడా మీకు లక్కు మాత్రం బ్రహ్మాండంగా మారుతుంది. రెడీగా ఉండండి. పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. కంటికి కనిపించని మీ యొక్క దైవశక్తి స్వరూపం మీ యొక్క కష్టాలన్నీ తొలగించడానికి మిమ్మల్ని కరుణించి కాపాడుతుంది. మరి ఇదంతా ఏ విధంగా ఎలా సాధ్యమవుతుంది, ఎప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి. ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక మా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామనే విషయం మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అయితే కన్యా రాశి వారికి చాలా ముందు చాలా మంచి అనేది జరుగుతుంది. ఇక ఎటువంటి అవకాశం చేయకుండా ప్రతి ఒక్కరికి మేలు అటువంటిది జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి మేలు జరపాలనే ఎవరైతే మీలో కోరుకుంటారో అటువంటి వ్యక్తులకు మాత్రమే ఆ దైవశక్తి తోడుగా కాబోతుంది. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న టైం రానే వచ్చేసింది. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మీరు, కానీ మే 28వ తారీఖు బుధవారం రోజున కన్యా రాశిలో జన్మించిన వ్యక్తులకు రాత్రి 12 గంటల తర్వాత మీకు ఆ దైవశక్తి వల్ల డబ్బు రాబోతుంది. మీరు లక్ష్మీపుత్రులు అవ్వబోతున్నారు. మీ కన్నీళ్లతో ఇక కనిష్ట పెట్టేసింది. కన్యా రాశి వారు అదృష్టానికి ప్రారంభమని ఇది గుర్తుపెట్టుకోండి. మీ యొక్క అదృష్టం ఏ రోజైతే మే 28 బుధవారం రోజున రాత్రి 12 గంటల తర్వాత స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మీ యొక్క అదృష్టం అనేది ప్రారంభం అవుతుంది. ఇదంతా జరుగుతుందా, మూల కారణం ఎవరు అని ఆలోచిస్తున్నారు. ఎవరైతే మీరు నిత్యం కొలుచుకునే నిత్య దైవం అండి. మీరు నిత్యం భక్తి శ్రద్ధలతో మీ కష్టాన్ని నమ్ముకుంటూ దైవాన్ని నమ్ముకుంటూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఏ దైవాన్ని అయితే కొలుస్తూ ఉన్నారో ఆ కొలిచే దైవశక్తి అంటే ఆ దేవియే దుర్గమ్మదేవి. అవునండి, ఆ దుర్గమ్మదేవి ఎవరైతే పూజిస్తూ ఉన్నారో ఆ దుర్గమ్మదేవి మీ యొక్క కష్టానికి తోడుగా, మీ అదృష్టానికి తోడుగా గల కారణం కాబోతుంది. కాబట్టి దుర్గమ్మకు మీరు కోటిసార్లు కృతజ్ఞతలు చెప్పుకున్న తక్కువే అండి. మీరు అస్సలు ఊహించలేరు అంతటి మార్పు మీ లైఫ్లో వస్తుందని. 1000 రేట్ల శక్తితో కన్యారాశి వారికి మహా అఖండ రాజ్యయోగం అనేది పట్టబోతుంది. ఇక 1000 రేట్ల శక్తితో కన్యారాశిలో జన్మించిన వ్యక్తులకు అఖండ రాజ్యయోగం పట్టబోతుంది. ఎలా సాధ్యం ఇదంతా? దుర్గమ్మదేవి అండి. ఇక ఆ దుర్గమ్మదేవి మీకు ఇన్ని విధాలుగా ఇలా చేస్తుందండి. మనం ఏ దేవుణ్ణైనా నమ్మితే మనకు ఆ దేవుడు మంచి చేస్తాడు కానీ చెడు చేయడండి. ఇక అనారోగ్య విషయానికి వస్తే మాత్రం సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా ఆ శనిదేవుడి కంటే శని మహాత్మతో నువ్వుల నూనెతో దానం చేయడం గురించి చెప్పుకున్నాం కదా. ఈ విధంగా చేయటం వల్ల శని దేవునికి సంబంధించిన ఎటువంటి దోషాలు ఉన్నా కూడా అన్నీ వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఆదిత్య స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకు ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా కానీ మీరు వాటి నుంచి బయటపడతారండి. ఇక సమస్య అనేది ఉండదు, అంతా కూడా బాగుంటుంది. సో చూసారు కదండి, దుర్గమ్మదేవి తోడుగా ఉండడం వల్ల మే 28వ తేదీ బుధవారం రోజు నాడు కన్యరాశి వారికి రాత్రి 12 గంటల తర్వాత మీ జాతకం ఎలా మారుతుందో, అమ్మ అనుగ్రహంతో మీకు డబ్బు ఏ రూపంలో రాబోతుందో, మీరు ఏ విధంగా అదృష్టాన్ని పొందుకుంటారు, ఎలా వృద్ధిలోకి వస్తారు అనేది ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.